హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel. ఈ వీడియోలో డిస్కస్ చేసే టాపిక్ వచ్చేసి Stocks vs Index. అంటే మనలో చాలా మందికి స్టాక్స్కి మరియు ఇండెక్సెస్కి మధ్య ఉన్న డిఫరెన్సెస్ అయితే క్లారిటీగా తెలియదు. అయితే ఈ వీడియోలో దాన్ని క్లియర్గా క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వీడియో అనేది చాలా అంటే చాలా ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది కాబట్టి ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్కి ఫస్ట్ టైం వస్తే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో అనేది కొంచెం ఇన్ఫర్మేటివ్ అనిపించినా సరే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఈ వీడియో అంతా చూసిన తర్వాత ఈ వీడియో పైన మీ యొక్క జెన్యూన్ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకేమాత్రం లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఇంకా టాపిక్లోకి వస్తే ఫస్ట్ ఆఫ్ ఆల్ స్టాక్ మార్కెట్లోకి కొత్తగా ఎవరు వచ్చినా సరే స్టాక్స్ మరియు ఇండెక్సెస్కి మధ్య ఉన్న డిఫరెన్స్ అనేది క్లారిటీగా తెలియకపోవడం వలన చాలా మంది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. అయితే వాటి గురించి మీ అందరికీ అర్థమయ్యే విధంగా క్లియర్గా క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వినండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ స్టాక్స్ గురించి తెలుసుకుందాం. స్టాక్స్ అంటే రిలయన్స్, టీసీఎస్, హెచ్డిఎఫ్సి బ్యాంకు, ఇన్ఫోసిస్, ఐటీసీ, వీటిని స్టాక్స్ అంటారు. అలాగే ఇండెక్సెస్ చూసుకుంటే నిఫ్టీ, బ్యాంక్ నిఫ్టీ, ఫిన్ నిఫ్టీ, అలాగే సెన్సెక్స్, బ్యాంకెక్స్, వీటిని ఇండెక్సెస్ అంటారు. అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ స్టాక్స్ గురించి క్లియర్గా తెలుసుకుందాం. స్టాక్స్ చూసుకుంటే ఇండివిజువల్ కంపెనీస్. ఫర్ ఎగ్జాంపుల్ చూసుకుంటే రిలయన్స్ అనేది ఒక ఇండివిజువల్ కంపెనీ. ఈ కంపెనీలో మన దగ్గర ఉన్న అమౌంట్ అనేది ఇన్వెస్ట్మెంట్ లేదు ట్రేడింగ్ చేయడం ద్వారా ఓన్లీ ఈ సింగిల్ కంపెనీ పర్ఫార్మెన్స్ని బట్టే మనకి రిటర్న్స్ లేదా లాసెస్ అనేవి వస్తాయి. సో ఇవి ఓవరాల్ గా స్టాక్స్ అంటే. అలాగే నెక్స్ట్ ఇండెక్స్ చూసుకుంటే ఈ ఇండెక్స్ అనేది గ్రూప్ ఆఫ్ స్టాక్స్ యొక్క పర్ఫార్మెన్స్ ని బట్టి మూవ్ అవుతూ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ చూసుకుంటే నిఫ్టీని ఎగ్జాంపుల్ గా తీసుకుంటే నిఫ్టీ అనేది టాప్ 50 కంపెనీస్ యొక్క పర్ఫార్మెన్స్ ని బట్టి మూవ్ అవుతూ ఉంటుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ నిఫ్టీలో ఉన్న టాప్ 50 కంపెనీస్ అనేవి బుల్లిష్ గా ఉంటే కనుక మార్కెట్ అనేది అప్ సైడ్ మూమెంటం జరుగుతుంది. అదే బీరిష్ గా ఉంటే కనుక డౌన్ సైడ్ మూమెంటం జరుగుతుంది. లేదు రెండు సమానంగా ఉంటే కనుక, అంటే 50 స్టాక్స్ లో 25 ఏమో బుల్లిష్ గా ఉండి 25 ఏమో బీరిష్ గా ఉన్నాయనుకుందాం. సో అప్పుడు ఆటోమేటిక్ గా మార్కెట్ అనేది సైడ్ వేస్ లో ఉంటుంది. సో ఓవరాల్ గా ఈ 50 స్టాక్స్ ఏవైతే పర్ఫామ్ చేస్తాయో దాన్ని బట్టి ఈ నిఫ్టీ అనేది మూమెంటం జరుగుతుంది. సో ఇది ఓవరాల్ గా ఇండెక్స్ అంటే. అయితే ఇంకా మీ అందరికీ క్లారిటీగా చెప్పాలంటే స్టాక్స్ అంటే ఇండివిజువల్ కంపెనీస్, అదే ఇండెక్స్ అంటే గ్రూప్ ఆఫ్ కంపెనీస్. సో ఇవి ఓవరాల్ గా. అయితే ఇప్పుడు వీటిని వన్ బై వన్ క్లియర్ గా బోర్డు మీద ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వినండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ స్టాక్స్ చూసుకుంటే Reliance, TCS, HDFC bank, Infosys, ITC. So overall గా వీటిని స్టాక్స్ అంటారు. అలాగే ఇండెక్సెస్ చూసుకుంటే Nifty, bank Nifty, fin Nifty, Sensex, Bankex, వీటిని ఇండెక్సెస్ అంటారు. అయితే ఈ స్టాక్స్ అనేవి ఇండివిజువల్ పర్ఫార్మెన్స్ ని బట్టి మూవ్ అవుతూ ఉంటాయి. అలాగే ఇండెక్సెస్ అయితే గ్రూప్ ఆఫ్ స్టాక్స్ యొక్క పర్ఫార్మెన్స్ ని బట్టి మూవ్ అవుతూ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ చూసుకుంటే రిలయన్స్ లో కనుక మనం బై కానీ సెల్ కానీ చేస్తే కనుక ఓన్లీ ఈ స్టాక్ పర్ఫార్మెన్స్ ని బట్టే అప్ సైడ్ కానీ లేదా డౌన్ సైడ్ కానీ లేదా సైడ్ వేస్ లో కానీ మూవ్ అవుతాయి. అదే మనం ఇండెక్స్ లో చూసుకుంటే ఫర్ ఎగ్జాంపుల్ నిఫ్టీని ఎగ్జాంపుల్ గా తీసుకుంటే దీంట్లో మనం బయ్యింగ్ కానీ లేదా సెల్లింగ్ కానీ చేస్తే కనుక ఈ నిఫ్టీలో ఉన్న 50 కంపెనీస్ పర్ఫార్మెన్స్ని బట్టి మనకి మూవ్ అవుతూ ఉంటుంది. అంటే 50 కంపెనీస్ ఏ విధంగా పర్ఫార్మ్ చేస్తాయో దాన్ని బట్టి ఈ నిఫ్టీ అనేది అప్ సైడ్ మూవ్ అవ్వాలా లేదా డౌన్ సైడ్ మూవ్ అవ్వాలా లేదా సైడ్ వేస్లో మూవ్ అవ్వాలా అనేది డిసైడ్ అవుతుంది. సో ఓవరాల్గా స్టాక్స్ చూసుకుంటే ఓన్లీ ఇండివిజువల్ కంపెనీస్, అదే ఇండెక్స్ చూసుకుంటే గ్రూప్ ఆఫ్ కంపెనీస్. సో ఇవి ఓవరాల్గా స్టాక్స్ మరియు ఇండెక్సెస్. అయితే వీటి గురించి ఇంకా క్లియర్గా ఇంకా క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఇప్పుడు వినండి. అయితే ఈ స్టాక్స్ మరియు ఇండెక్స్కి సంబంధించిన ఇంకా కొన్ని పాయింట్స్ ఉన్నాయి. వాటి గురించి మీరు తెలుసుకోవడం ద్వారా మీకు ఇంకా ఈ రెండింటి మధ్య డిఫరెన్స్ అనేది క్లారిటీగా అర్థమవుతుంది. అయితే ఇప్పుడు వాటిని బోర్డు మీద క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వినండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ స్టాక్స్ చూసుకుంటే ఈ స్టాక్స్ని మనం బై చేయవచ్చు, సెల్ చేయవచ్చు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ABC అనే కంపెనీ ఉందనుకుందాం. ఆ కంపెనీకి సంబంధించిన స్టాక్స్ని లేదా షేర్స్ని మనం బై కానీ సెల్ కానీ చేసేయవచ్చు. అంటే డైరెక్ట్గా బై కానీ సెల్ కానీ చేయవచ్చు. అయితే వీటిని మనం షేర్స్ రూపంలో బై చేయాలి. అంటే ఒకటైనా కొనొచ్చు, 100 అయినా కొనొచ్చు, 1000 అయినా కొనొచ్చు, లేదా 10,000 అయినా కొనొచ్చు. ఇలా మనకు నచ్చిన క్వాంటిటీ అనేది మనం కొనుక్కోవచ్చు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ABC అనే కంపెనీలో నేను ఒక షేర్ కొనాలనుకున్నాను. సో ఆటోమేటిక్ ఒక షేర్ నేను కొనేయచ్చు, లేదా 100 కొనాలనుకున్నాను, ఆటోమేటిక్గా 100 కొనొచ్చు, లేదా 10,000. ఇలా నాకు నచ్చిన క్వాంటిటీ అనేది నేను కొనుక్కోవచ్చు. ఓకేనా? అలాగే నెక్స్ట్ నో ఎక్స్పైరీ. అంటే డెలివరీ పొజిషన్ కనుక మనం తీసుకుంటే కనుక ఏదైనా స్టాక్లోనే దాన్ని మనం లైఫ్ టైం అయితే హోల్డ్ చేయవచ్చు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ABC అనే కంపెనీలో నేను ఒక షేరు డెలివరీ పొజిషన్ అనేది తీసుకుని కొన్నాను. సో అప్పుడు ఆటోమేటిక్గానే ఆ షేర్ని నేను నా లైఫ్ టైం అయితే హోల్డ్ చేయవచ్చు. అసలు దానికి ఎక్స్పైరీ అనేది ఏముండదు. ఓన్లీ మనము ఇంట్రాడే పొజిషన్ ఎప్పుడైతే తీసుకుంటామో మార్జిన్ యూస్ చేసి అప్పుడు ఆ డే ఎండ్ అయ్యేటప్పటికి మన పొజిషన్ అనేది స్క్వేర్ ఆఫ్ అవుతుంది. అంతే తప్ప నార్మల్గా డెలివరీ బేస్డ్ తీసుకుంటే కనుక దాన్ని మనం లైఫ్ టైం హోల్డ్ చేయవచ్చు. ఓన్లీ ఇంట్రాడేలో పొజిషన్ తీసుకున్నప్పుడు మాత్రమే ఆ పొజిషన్ అనేది ఆ డే ఎండ్ అయ్యేటప్పటికి స్క్వేర్ ఆఫ్ అయిపోతుంది. సో ఓవరాల్గా స్టాక్స్కి సంబంధించిన పాయింట్స్ అనేవి ఇవి. అయితే ఇప్పుడు ఇండెక్స్కి సంబంధించిన పాయింట్స్ గురించి కూడా తెలుసుకుందాం. ఇవి కూడా తెలుసుకున్న తర్వాత ఈ రెండింటి మధ్య డిఫరెన్స్ అనేది మీ అందరికీ క్లియర్గా క్లారిటీగా అర్థమవుతుంది. అయితే ఇప్పుడు ఇండెక్స్ గురించి క్లారిటీగా తెలుసుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇండెక్స్ని చూసుకుంటే మనం ఇండెక్స్ని డైరెక్ట్గా బయింగ్ కానీ సెల్లింగ్ కానీ చేయలేము. అయితే ఈ ఇండెక్స్కి సంబంధించిన కొన్ని కాంట్రాక్ట్స్ ఉంటాయి, వాటిని మనం బయింగ్ సెల్లింగ్ చేయవచ్చు. ఎలా అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఇండెక్సెస్లో నిఫ్టీని ఎగ్జాంపుల్గా తీసుకుందాం. నిఫ్టీని మనం మూమెంటం అనేది నెక్స్ట్ నిఫ్టీ ఈ విధంగా మూమెంటం జరుగుతుంది అంటే అప్ సైడ్ వెళ్తుంది అనుకుంటే కనుక కొన్ని కాంట్రాక్ట్స్ ఉంటాయి, వాటిని మనం బయింగ్ సెల్లింగ్ చేయవచ్చు. లేదు నిఫ్టీ అనేది ఇక్కడ నుంచి కిందకి వెళ్తుంది అని అనుకుంటే కనుక కొన్ని కాంట్రాక్ట్స్ ఉంటాయి, వాటిని మనం బయింగ్ సెల్లింగ్ చేయొచ్చు. ఈ విధంగా కాంట్రాక్ట్స్ని బయింగ్ సెల్లింగ్ చేస్తాం తప్ప డైరెక్ట్గా మనం నిఫ్టీని కానీ బ్యాంక్ నిఫ్టీని కానీ లేదా సెన్సెక్స్ని కానీ బయింగ్ సెల్లింగ్ చేయలేము. సో ఇది ఓవరాల్గానే, ఓకేనా. అయితే వీటిని మనం లాట్స్ రూపంలో బై చేస్తాము. లాట్స్ అంటే ఫిక్స్డ్గా ఒక క్వాంటిటీ అనేది ఉంటుంది, ఆ క్వాంటిటీని మాత్రమే మనం బయింగ్ అని సెల్లింగ్ అని చేయాలి. అంటే ఇక్కడ మనం స్టాక్స్లో ఇండివిజువల్గానే మనకి ఎంత కావాలంటే అంత కొనుక్కోవచ్చు. అంటే ఒక్క షేర్ కావాలంటే ఒకటి కొనుక్కోవచ్చు, 100 కావాలంటే 100 కొనుక్కోవచ్చు. కానీ ఇక్కడ ఇండెక్సెస్ అలా కుదరదు, ఫిక్స్డ్గా ఒక లాట్ అనేది ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ చూసుకుంటే నిఫ్టీ లాట్ సైజ్ వచ్చేసి 65, అంటే ఖచ్చితంగా 65 క్వాంటిటీ అనేది కొనాలి. అంతేగాని నేను ఒకటే కొంటానంటే కుదరదు. ఇలాగ 65 అనేది ఖచ్చితంగా కొనాలి, దీన్ని లాట్ అంటారు, ఓకేనా. నిఫ్టీ లాట్ సైజ్ చూసుకుంటే 65, బ్యాంక్ నిఫ్టీ లాట్ సైజ్ చూసుకుంటే 30, సెన్సెక్స్ లాట్ సైజ్ చూసుకుంటే 20. సో ఓవరాల్గానే ఈ ఇండెక్సెస్లో ఈ లాట్స్ రూపంలో మనం బయింగ్ కానీ సెల్లింగ్ కానీ చేయాలి. ఇంకా నెక్స్ట్ ఎక్స్పైరీ. ఈ ఇండెక్సెస్కి ఎక్స్పైరీ అనేది ఉంటుంది. అంటే మనం ఏవైతే కాంట్రాక్ట్స్ తీసుకున్నామో ఆ కాంట్రాక్ట్స్ని మనం బయింగ్ సెల్లింగ్ చేసిన తర్వాత వాటికి వీక్లీ కానీ మంత్లీ కానీ ఎక్స్పైరీస్ ఉంటాయి. సో అప్పుడు ఆటోమేటిక్గా కాంట్రాక్ట్స్ అనేవి క్లోజ్ అయిపోతాయి, మళ్ళీ కొత్త కాంట్రాక్ట్స్ అనేవి ఓపెన్ అవుతాయి, మళ్ళీ చైన్ అనేది రిపీట్ అవుతూ ఉంటుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక కాంట్రాక్ట్స్లో మనం బై కానీ సెల్ కానీ చేసాము, ఇలా చేసిన తర్వాత ఆ కాంట్రాక్ట్ అనేది వీక్లీ క్లోజ్ అయిపోయింది అనుకుందాము. సో అక్కడితో మన పొజిషన్స్ అనేవి స్క్వేర్ ఆఫ్ అయిపోతాయి, లేదా అంతకన్నా ముందే మనం స్క్వేర్ ఆఫ్ చేసుకుంటే కనుక చేసుకోవచ్చు. సో ఈ విధంగా కాంట్రాక్ట్స్ అనేవి క్లోజ్ అయిపోతాయి, లేదా మంత్లీ కూడా కాంట్రాక్ట్స్ అనేవి క్లోజ్ అయిపోతాయి, మళ్ళీ కొత్త కాంట్రాక్ట్స్ అనేవి ఓపెన్ అవుతాయి. సో ఓవరాల్గా చైన్ అనేది ప్రతిసారి రిపీట్ అవుతూ ఉంటుంది. సో ఓవరాల్గా ఇది. సో మీ అందరికీ క్లారిటీగా అర్థమైంది కదా, స్టాక్స్లో మనం బయింగ్ సెల్లింగ్ చేయవచ్చు. అయితే వీటిని మనం షేర్స్ రూపంలో బై చేయాలి, అంటే మనకు నచ్చిన క్వాంటిటీ అనేది మనం కొనుక్కోవచ్చు. అయితే స్టాక్స్కి అసలు ఎక్స్పైరీ ఉండదు. అంటే మనం కనుక డెలివరీలో పొజిషన్ తీసుకుంటే కనుక దాన్ని లైఫ్ టైం అయితే హోల్డ్ చేయవచ్చు. అదే ఇంటర్డే పొజిషన్ తీసుకుంటే కనుక అదే డే ఎండ్ అయ్యేటప్పటికి స్క్వేర్ ఆఫ్ చేయాలి. అదే ఇండెక్స్లో చూసుకుంటే ఇండెక్సెస్ మనం డైరెక్ట్గా బై చేయలేము. ఈ ఇండెక్స్కి సంబంధించిన కొన్ని కాంట్రాక్ట్స్ ఉంటాయి, వాటిని బయింగ్ సెల్లింగ్ చేయవచ్చు. అయితే వీటిని మనం లాట్స్లో బై చేయాలి, అంటే ఫిక్స్డ్గా క్వాంటిటీ అనేది ఉంటుంది, ఆ క్వాంటిటీని బట్టే మనం బయింగ్ సెల్లింగ్ చేయాలి. ఓకేనా? అయితే వీటికి ఎక్స్పైరీ అనేది ఉంటుంది. అంటే ఇండెక్స్కి సంబంధించిన కాంట్రాక్ట్స్ అనేవి ఉంటాయి, అవి వీక్లీ కానీ మంత్లీ కానీ ఎక్స్పైర్ అయిపోతూ ఉంటాయి. సో అప్పుడు ఆటోమేటిక్గా కాంట్రాక్ట్స్ అనేవి క్లోజ్ అయిపోతాయి, మళ్ళీ కొత్త కాంట్రాక్ట్స్ అనేవి ఓపెన్ అవుతాయి. సో ఓవరాల్గా చైన్ అనేది రిపీట్ అవుతూ ఉంటుంది. సో ఓవరాల్గా స్టాక్స్కి మరియు ఇండెక్సెస్కి మధ్య ఉన్న డిఫరెన్స్ అనేది ఇది. మీ అందరికీ క్లియర్గా క్లారిటీగా అర్థమైంది అనుకుంటున్నాను. సో ఇది ఫ్రెండ్స్ ఓవరాల్గా వీడియో. ఈ వీడియో అనేది కొంచెం ఇన్ఫర్మేటివ్ అనిపించినా సరే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఈ వీడియో ఇప్పటి వరకు చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక ఈ వీడియో పైన మీ యొక్క జెన్యున్ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకేనా? అలాగే మనల్ని రెగ్యులర్గా ఫాలో అవ్వాలంటే కనుక మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మనల్ని ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవ్వండి. మన ఇన్స్టాగ్రామ్ అకౌంట్ అనేది రీసెంట్గానే 15K ఫాలోవర్స్ని రీచ్ అయ్యింది. ఇదంతా మీ లవ్ అండ్ సపోర్ట్ వల్ల సాధ్యమైంది. Thank you for supporting. అలాగే కొత్త వారు ఎవరైనా వస్తే కనుక మనల్ని ఇన్స్టాగ్రామ్లో కూడా ఫాలో అవ్వండి, అలాగే యూట్యూబ్లో కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు యూస్ఫుల్ అయ్యే కంటెంట్ అనేది నేను డైలీ మీకు ప్రొవైడ్ చేస్తూ ఉంటాను. సో ఇది ఫ్రెండ్స్ ఓవరాల్గానే మరొక ఇన్ఫర్మేటివ్ కంటెంట్ తోటి మళ్ళీ కలుద్దాం. Thank you for watching.